శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2020 సంవత్సరం మార్చి నెల రాశి ఫలాల్లో భాగంగా మిధున రాశి వాళ్ళకి ఈ మాసం ఎలా ఉంటుందనేటువంటి విషయం గురించి తెలుసుకుందాం. మిధున రాశి అనగానే మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల వరకు ఉన్నటువంటి దాన్ని మిధున రాశి కింద పరిగణిస్తాం. అయితే మిధున రాశి వారికి ప్రధాన గ్రహాలైనటువంటి రాహువు మిధున రాశిలో, సప్తమ భావంలో కేతువు, అలాగే అష్టమ స్థానంలో శని సంచరిస్తున్నారు. మార్చి 12వ తేదీ వరకు ధనుసులో గురుడు, తదుపరి మకరంలో గురుడు సంచరిస్తున్నారు. మిగిలిన గ్రహాలైనటువంటి శుక్రుడు లాభస్థానంలో, అలాగే బుధుడు భాగ్యస్థానంలో కుంభరాశిలో సంచరించడం అనేటువంటిది ప్రధానమైనటువంటి ఫలితాలని నిర్దేశిస్తుంది. ఇక్కడున్నటువంటి గ్రహస్థితుల్ని పరిశీలించిన మీదట ముఖ్యంగా కుజగ్రహ పరిస్థితి అనేటువంటిది, అంటే మిధున రాశి వశాత్తు సప్తమ స్థానంలో కుజుడు సంచరించడం అనేటువంటిది మిధున రాశి వాళ్ళకి కొంచెం ఇబ్బంది కలిగించేటువంటి అంశంగా గోచరిస్తోంది. అయితే రకరకాల రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు, అంటే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, సినీ టీవీ రంగ కళాకారులు, డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ అందరికీ కూడా ఆర్థిక పరంగా బాగానే ఉంది. అయినప్పటికీ కూడా వీళ్ళ వ్యక్తిగత విషయాల్లో, అంటే భాగస్వామి విషయాల్లో కానీ, జీవిత భాగస్వాముల విషయాల్లో కానీ కొద్దిపాటి ఇబ్బందులు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా సప్తమ స్థానంలో సంచరించేటువంటి కుజుడు, అష్టమ స్థానంలో సంచరించేటువంటి శని మిధున రాశి వాళ్ళకి కొన్ని రకాల ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితి స్పష్టంగా గోచరిస్తోంది. అలాగే అష్టమ స్థానంలో నీచ గురుడు కూడా కొద్దిపాటి ఇబ్బందుల్ని కలుగు చేసే అవకాశాలు ఈ మాసంలో గోచరిస్తున్నాయి. అయితే మిధున రాశి వాళ్ళకి ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి వ్యక్తిగతంగా ఉన్నటువంటి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వల్ల కానీ, మొక్కవోని ధైర్యం వల్ల కానీ, అలాగే మంచి మనస్తత్వం వల్ల కానీ, ఆధ్యాత్మిక భావనల వల్ల కానీ వీళ్ళకి వచ్చేటువంటి కొండంత సమస్యలు కూడా చాలా తేలిగ్గా చిన్న దూది పింజల్లాగా తేలిపోయేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఈ మాసంలో కొద్దిపాటి జాగ్రత్తలు కనుక పాటించగలిగితే మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా మంచి శుభ ఫలితాలని పొందగలుగుతారు. ఇకపోతే ముఖ్యంగా విద్యార్థులకి కష్టే ఫలి అనేటువంటి సూత్రం వర్తిస్తుంది. కష్టపడే కొద్దీ మంచి ఉత్తీర్ణతా శాతం బాగుంటుంది. ఉద్యోగస్తులకి అనుకోని ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. అనుకోని సీట్లకి వీళ్ళని అలాట్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. వ్యాపారస్తులకి కొద్దిపాటి ఛాలెంజెస్ వాళ్ళ వ్యాపారాల్లో వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సినీ టీవీ రంగ కళాకారులు, మీడియా మిత్రులు, అలాగే షార్ట్ ఫిల్మ్ మేకర్స్ వీళ్ళకి మాత్రం కొంచెం యోగ్యమైన కాలంగా గోచరిస్తోంది. రాజకీయ నాయకులకు మాత్రం ఈ మాసంలో ఖచ్చితంగా గడ్డు కాలం అని చెప్పవచ్చు. జనాగ్రహానికి, ప్రజాగ్రహానికి గురయ్యేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఎవరైతే కోర్టు కేసుల రీత్యా ఇబ్బంది పడుతూ ఉంటారో వారికి వ్యతిరేకమైనటువంటి ఫలితాలు కూడా వచ్చే పరిస్థితి గోచరిస్తోంది. ఇక మిథున రాశి స్త్రీల విషయానికి వచ్చేటట్లయితే మిథున రాశి పురుషుల కన్నా కూడా మిథున రాశి స్త్రీలకి మంచి యోగ్యమైన కాలం. లాభస్థానంలో శుక్రుడు ఉండటం వలన వీళ్ళకి మిగతా ఇబ్బందుల నుంచి ఖచ్చితంగా బయటికి రాగలుగుతారు. సంతాన పురోభివృద్ధి బాగుంది. స్త్రీ సంతానం మంచి స్థితికి వెళుతుంది. అలాగే శుభకార్యాల నిమిత్తం ఖర్చు చేస్తారు. డబ్బు మంచినీళ్ళలాగా ప్రవహిస్తుంది. మంచి పదవిని పొందగలుగుతారు. సమాజ సేవా కార్యక్రమాల్లో ఉండేటువంటి వాళ్ళు, సోషల్ యాక్టివిటీస్ చేసేటువంటి వాళ్ళు, ఎన్జిఓస్, ట్రస్టులు మెయింటైన్ చేసేటువంటి మిథున రాశి స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మంచి సన్మాన కార్యక్రమాలు జరుగుతాయి. వాళ్ళకి ఆర్థికంగా వాళ్ళ సంస్థలని బలోపేతం చేసేటువంటి వ్యక్తులు తారసిల్లుతారు. స్వంత ఇంటి కల ఏదైతే ఉందో మిథున రాశి స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఈ మాసంలో తప్పకుండా నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. కోర్టు కేసులు ఎవరైతే మిథున రాశి స్త్రీలు ఫేస్ చేస్తుంటారో వాళ్ళకి యోగ్యమైన కాలం. విడాకుల కోసం అప్లై చేసుకున్నటువంటి వాళ్ళకి ఈ మాసంలో విడాకులు మంజూరయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తోంది. తీర్థయాత్రలు చేస్తారు, పుణ్యక్షేత్ర సందర్శన చేస్తారు. ఆరోగ్య విషయంగా కొన్నిపాటి జాగ్రత్తలు పాటించాలి. ఈఎన్టీ సమస్యలు, గొంతుకు సంబంధించిన సమస్యలు, థ్రోట్ ఇన్ఫెక్షన్స్, థైరాయిడ్ వంటి సమస్యలు, అలాగే బీపీ వంటి రక్త సంబంధమైన సమస్యలు, డైజెస్టివ్ డిజార్డర్స్, జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు మిథున రాశి వాళ్ళని, ముఖ్యంగా స్త్రీలని పీసీఓడి ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా మిథున రాశి స్త్రీలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి గోచరిస్తోంది. అయితే ఎవరిని ఇబ్బంది పెడతాయంటే ముఖ్యంగా ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే కుజశనుల యొక్క స్థితి సరిగ్గా ఉండదో, నీచ అస్తంగత్వ పరాభూతుడై చెడ్డ ఫలితాలను ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుందో వాళ్ళకి మాత్రమే నేను చెప్పినటువంటి దుష్పరిణామాలన్నీ కూడా ఏర్పడతాయి. మిగిలిన వాళ్ళకి బాగానే ఉంది, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు.
అయితే మాకు బాగుందా, ఆ గ్రహస్థితులు మాకు బాగోలేవా అనేటువంటి అంశాన్ని గనక ఎవరికి వాళ్ళు బేరీజు వేసుకోవాలంటే, నేను గతంలో చెప్పినట్లుగానే నేను చెప్పిన సమస్యలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు నేను చెప్పబోయే పరిహారాలు పాటించండి. వాళ్ళకి కుజగ్రహం, శనిగ్రహం, గురుగ్రహం బాగోలేనట్లు లెక్క. అది మిమ్మల్ని మీరు బేరీజు వేసుకుని నేను చెప్పిన పరిహారాలు చేసేటట్టయితే ఖచ్చితంగా ఆ సమస్యల నుంచి బయటపడటమే కాకుండా జీవితంలో ఉచ్చస్థితికి వెళతారు. నీచభంగ రాజయోగం జరిగినట్లుగా కింద పడ్డా కూడా ఎంత కింద పడతారో అంత పైకి లేచేటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో గోచరిస్తోంది. ఇలా మంచి స్థితికి వెళ్ళటం అనేటువంటిది పురుషుల కన్నా స్త్రీలకు ఎక్కువగా ఉండటం ఈ మిథున రాశి వాళ్ళకి మార్చిలో జరగటం అనేటువంటిది స్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే నేను చెప్పేటువంటి పరిహారాలు పాటించండి. పాటించి ఈ ఇబ్బందులను దూరం చేసుకోండి. మొట్టమొదటి పరిహారం ఏమిటంటే, ప్రతి సోమవారం ఈ మాసంలో తప్పకుండా రుద్రాభిషేకం చేయించండి. దీనివల్ల చంద్రగ్రహ అనుగ్రహం కలుగుతుంది, కుటుంబ కలహాలు తీరతాయి, మంచి మానసిక శాంతి లభిస్తుంది, చక్కటి సంతోషకరమైన జీవితాన్ని గడపగలుగుతారు. ఆర్థిక అభివృద్ధి కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి వారికి సింధూరంతో అర్చన చేయించండి. అలా చేయించడం వల్ల ఆర్థికంగా రుణాలు తీర్చివేయగలుగుతారు. అలాగే మంచి ధనాగమన మార్గాలను కూడా పొందగలుగుతారు. గురుగ్రహ అనుగ్రహం కోసం ముఖ్యంగా మీ దగ్గరలో ఉన్నటువంటి షిరిడి సాయి, దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి వారి గుళ్ళలో మీకు చేతనైనంత సేవ చేయండి. గురుగ్రహ అనుగ్రహం వలన ముఖ్యంగా వృషభ రాశి స్త్రీలకి సువర్ణాభరణ ప్రాప్తి, మిథున రాశి పురుషులకు అయ్యేటట్లయితే చక్కటి సంతాన పురోగతి, సంతాన పురోభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ఎవరైతే దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతుంటారో వాళ్ళు ప్రతిరోజు మధ్యాహ్నం కాకులకి ఆహారం పెట్టండి. దీనివలన శనిగ్రహ అనుగ్రహం కలిగి దీర్ఘరోగాలన్నిటి కూడా నెమ్మదిస్తాయి. ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. సంతాన పురోభివృద్ధి చాలా బాగుంటుంది. అలాగే మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి కుక్కలకి పాలు, రొట్టెలు పెట్టండి. అలా పెట్టడం వలన కాలభైరవ స్వరూపమైన కుక్కలకి ఆహారం ఇవ్వడం వలన శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. దానివలన మంచి ఆర్థికాభివృద్ధి కలుగుతుందని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం లేదు. ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. అలాగే నువ్వుల ఉండలు, ఒక 8 నువ్వుల ఉండలు మీ దగ్గరలో ఉన్నటువంటి కాలువలో కానీ నదిలో కానీ కలపండి. ఈ చిమ్మిలి అంటారు వీటిని, అంటే బెల్లము నువ్వులు కలిపి ఉండలు చేస్తారు. వీటిని 8 ఉండలు తీసుకుని మీ దగ్గరలో ఉన్నటువంటి ప్రవహించే నీళ్ళలో కలపండి. ఆ నీళ్ళలో జలచరాలు ఆ నువ్వుల్ని ఆ బెల్లాన్ని తినడం వలన శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. దానివలన మీకు ఎటువంటి కష్టము మీ దరిదాపులకు కూడా రాకుండా చక్కగా మంచి సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. దీర్ఘకాలిక రోగులు ఎవరైనా ఉండేటట్లయితే నేను చెప్పిన ఈ పరిహారాలను పాటిస్తే ఖచ్చితంగా దీర్ఘకాలిక రోగాలన్నీ కూడా నెమ్మదిస్తాయి.
అలాగే మరొక ముఖ్యమైన రెమెడీ ఏంటంటే, ఎవరైతే వ్యాపారాభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు మంగళవారం రోజు సాయంత్రం ఈ పెసలని నానబెట్టి మరుసటి రోజు ఉదయం అంటే బుధవారం ఉదయం ఆవులకి తినిపించండి. ఇలా ప్రతి బుధవారం కనీసం 5 బుధవారాలు చేసేటట్లయితే మీ వ్యాపారాలన్నీ కూడా ఏ వ్యాపార రంగంలో ఉన్నప్పటికీ 3 పువ్వులు 6 కాయలుగా ఉండేటువంటి పరిస్థితి స్పష్టంగా ఉంటుంది. అయితే మనకి ఇక్కడ వచ్చేటువంటి సందేహం ఏంటంటే, ఇన్ని రకాల పరిహారాలు చెప్పారు కదా, మేమే పరిహారాలు చెయ్యాలి అనేటువంటి సందేహం ఖచ్చితంగా వస్తుంది. అలా వస్తుంది కనుక నేను విడివిడిగా ఎవరికి ఏ సమస్య ఉంటుందో ఆ సమస్యకి సంబంధించిన పరిహారాలు ఇచ్చాను. ఆ గ్రహానికి సంబంధించిన పరిహారాలు మాత్రం చేసుకుంటే సరిపోతుంది. అన్నీ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వ్యక్తిగత జాతకంలో అన్ని గ్రహాలు బాగుండాలని లేదు, అన్ని గ్రహాలు బాగుండకుండా ఉండాలని లేదు. ఏవి బాగోదో వాటికి సంబంధించిన ఇబ్బందులు మాత్రమే ఈ మాసంలో కలుగుతాయి. కనుక నేను చెప్పిన పరిహారాలను అంతవరకే చేసుకుంటే మిగతావన్నీ కూడా బాగుంటాయి, ఇబ్బంది అనేటువంటిది ఉండదు. అంతేకాకుండా గతంలో మిధున రాశి వాళ్ళకి చెప్పాను, ఖచ్చితంగా ఈ సంవత్సరంలో 2020 సంవత్సరంలో ఒక్కసారైనా సరే శ్రీకాళహస్తిలో కాలసర్పదోషానికి శాంతి పూజ చేయించుకోండి. మీకు ఏ రకమైన ఆటంకాలు ఇబ్బందులు రావు. జీవితంలో వెనక్కి తిరిగి చూడకుండా ముందడుగు వేయగలుగుతారు. కనుక నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించండి. చక్కటి ఆర్థికాభివృద్ధిని పొందండి. మంచి కుటుంబ సౌఖ్యాన్ని సొంతం చేసుకోండి. అంటే ఈ పరిహారాలన్నీ చెప్పడానికి కారణం ఏంటంటే, కొద్దిగా సప్తమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో గురుశనులు ఉండడం వలన కొన్ని ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉంది. ఇబ్బంది వచ్చిందాకా ఎదురు చూసే కంటే ఎవరికి ఏ ఇబ్బంది ఉంటుందో నేను చెప్పిన విధానంలో మీకే తెలుస్తుంది కనుక ఆ పరిహారాలు వెంటనే చేసుకోండి. దానివలన ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా ఈ మాసం అంతా ఆనందంగా గడపగలుగుతారు. విందు వినోద కాలక్షేపాలు చేయగలుగుతారు, తీర్థయాత్రలు చేయగలుగుతారు, పుణ్యక్షేత్ర సందర్శన చేయగలుగుతారు, సొంత ఇంటి కలను నెరవేర్చుకోగలుగుతారు. నేను చెప్పిన పరిహారాలన్నింటినీ పాటించి మిధున రాశి వాళ్ళందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, చక్కగా నూతన గృహ వాహనాలతో, స్వర్ణాభరణాలతో, చక్కటి కుటుంబ సౌఖ్యంతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.